పెద్దపల్లి జిల్లా విద్యాధికారి శ్రీమతి మాధవి అవినీతి అక్రమాలు, అధికార దుర్వినియోగంపై విచారణ జరిపి వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ విద్యార్థి యువజన సంఘాల సమితి ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ ఎదుట పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించి గంటకు పైగా కలెక్టరేట్ కార్యాలయం ఎదుట బైఠాయించి విద్యాధికారిని సస్పెండ్ చేయాలంటూ నినాదిస్తూ ప్లకార్డులు పట్టుకుని నిరసన తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థి యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షుడు అమరగాని ప్రదీప్ కుమార్ మాట్లాడుతూ డీఈఓ మాధవి అవినీతి అక్రమాలపై ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా జిల్లా కలెక్టర్ స్పందించకపోవడం వల్ల ప్రజా ఉద్యమం ప్రారంభించాల్సిన అవసరం ఏర్పడిందని, టీచర్ ట్రైనింగ్ క్యాంపుల నిర్వహణలో ప్రభుత్వ నిబంధనలను ఉల్లంఘిస్తూ భారీ అవకతవకలు జరిగాయి. ఇందులో డీఈఓ మాధవి కీలక పాత్ర వహించిందన్నారు. సమగ్ర శిక్ష నిధుల వినియోగంలో జిల్లా ప్రాజెక్ట్ ఆఫీసర్గా ఉన్న డీఈఓ మాధవి భారీగా అవకతవకలు పాల్పడి చట్టవిరుద్ధంగా దోపిడీకి తెగబడిందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
నువ్వు కొద్దిగా అటు జరిపితే మధ్యలో ఇరుకుతా నేను. అటు జరుపు కొద్దిగా, అంటే కొద్దిగా నువ్వు అటు జరుపు. ఆ, కొద్దిగా నువ్వు జరుపు. ఆ, మధ్యలో పెడతా అట్లనే అనేది. ఆ, బస్ ఓకేనా?
పెద్దపల్లి జిల్లా విద్యాధికారిగా గత ఐదు సంవత్సరాలుగా ఇన్ఛార్జ్ విద్యాధికారిగా కొనసాగుతున్నటువంటి మాధవి గారు ఈ నిబంధనల విరుద్ధంగా ఒకే పోస్టులో మూడు సంవత్సరాలకు పైగా, ఒకే జిల్లాలో ఐదు సంవత్సరాలకు పైగా పనిచేయకూడదనే నిబంధనలు ఉన్నప్పటికీ కూడా వాటన్నింటినీ కాలరాస్తూ ఇక్కడ ఎక్కువ కాలం పనిచేసిన కారణంగా ఇక్కడ రాజకీయంగా అధికారులతోటి రాజకీయంగా పలుకుబడిని పెంచుకొని ఆ అక్రమంగా ఇక్కడ కొనసాగుతూ ఇక్కడ పట్టు సాధించి ప్రతి అంశంలో వేలు పెడుతూ అక్రమాలకు, అవినీతి అక్రమాలకు పాల్పడుతూ ఉన్నది. ఈమె సమగ్ర శిక్ష కేంద్ర ప్రభుత్వ నిధులు, సమగ్ర శిక్ష నిధులలో కూడా గత సంవత్సరం సమగ్ర శిక్ష నిధులు కేజీబీవీ, మోడల్ స్కూలు వీటిలలో ఆ నిధులు సమగ్ర శిక్ష ప్రతి ఏటా ముప్పై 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 ఐదు కోట్ల రూపాయల నిధులు ఈ జిల్లాకు మంజూరు అవుతా ఉంటే సమగ్ర శిక్షకు జిల్లా ప్రాజెక్ట్ ఆఫీసర్గా ఉన్నటువంటి మాధవి గారు ఆమెకు నిబంధనల విరుద్ధంగా, చట్ట విరుద్ధంగా ఐదు లక్షల రూపాయలకు పైగా ఆమెకు డ్రా చేసే అధికారం లేనప్పటికీ కూడా జిల్లా అధికారులు, జిల్లా కలెక్టర్ గారు దానికి చైర్మన్ గా ఉన్నారు. వారిని మిస్గైడ్ చేసి నిబంధనలు వారికి తెలియకుండా చేసి ఈ యొక్క సమగ్ర శిక్ష ప్రాజెక్ట్ అధికారి అనుమతి తీసుకోవాల్సి ఉండగా అనుమతి తీసుకోకుండా అరవై ఐదు లక్షల రూపాయలను డ్రా చేసి నిబంధనల విరుద్ధంగా డ్రా చేసి ఆర్థిక అవకతవకలకు పాల్పడింది. ఈ విషయాన్ని ప్రజలు చెప్పడం కాదు, ఫైనాన్స్ అకౌంట్స్ ఆఫీసర్ అయినటువంటి పవన్ గారు ఇదివరకే రెండు వేల ఇరవై మూడులోనే ఆమె పైన జిల్లా ఎస్పీడీ గారికి రిపోర్ట్ చేయడం జరిగింది. ఆ రిపోర్టును కూడా ఈ మాధవి గారికి ఉన్నటువంటి పలుకుబడితో తొక్కిపెట్టింది. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న టీచర్ ట్రైనింగ్స్ కుంభ టీచర్ ట్రైనింగ్స్ క్యాంపుల నిర్వహణలో కూడా నిబంధనల విరుద్ధంగా నిర్వహిస్తా ఉన్నది. దానికి ఎస్ఎస్ఏ కోఆర్డినేటర్లను ట్రైనింగ్ సెంటర్ ఇన్ఛార్జీలో పెట్టాలి. కానీ ఆమెకు అనుకూలంగా ఉండేటువంటి హెడ్ మాస్టర్లు నియమించుకుంది. ఎందుకంటే ఆమె యొక్క అవినీతికి అక్రమాలకు వంత పాడాలనే ఉద్దేశంతో వారిని నియమించుకొని ఒక్కొక్క ఉపాధ్యాయుడికి రెండు వందల రూపాయల చొప్పున ప్రభుత్వం నిధులు కేటాయించి ఖర్చు చేయాలని చెప్పి ఆదేశిస్తే ఈ ట్రైనింగ్ క్యాంపులను మనం సందర్శిస్తే అందరికీ అర్థమవుతుంది. ఒక్కొక్కరికి వంద రూపాయలు కూడా ఖర్చు పెట్టకుండా అరవై లక్షల రూపాయలు టీచర్ ట్రైనింగ్ క్యాంపుల నిర్మాణం కోసం మంజూరు అయితే దాంట్లో సగం డబ్బులు ఖర్చు పెట్టి మిగతా ముప్పై లక్షల రూపాయలను లోపడేసుకున్నటువంటి తతంగానికి తెరదీసింది. దీనికి జిల్లాలో కొంతమంది హెడ్ మాస్టర్లను ఆమెకు ఏజెంట్లుగా పెట్టుకుని ఈ సమ ఈ ట్రైనింగ్ క్యాంపులకు ఇన్ఛార్జీలు నియమించుకుంది. ఇది రెండవ అంశం. అదేవిధంగా ఈ ఇన్స్పైర్ అవార్డులు గతంలో జరిగిన ఇన్స్పైర్ అవార్డుల కార్యక్రమం ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు మంజూరు చేస్తే ప్రైవేటు స్కూళ్ళ నుంచి పెద్ద ఎత్తున వసూలు పాల్పడి ప్రైవేట్ స్కూల్ ఆధ్వర్యంలో వాళ్ళ వాళ్ళ నుంచి వసూలు చేసిన డబ్బులతోటే ఈ కార్యక్రమం నిర్వహించి ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బులను జేబులో వేసుకుంది. ఇట్లాంటి అవినీతి అక్రమాలకు పాల్పడుతూ అదేవిధంగా అనుమతి లేనటువంటి ప్రైవేట్ స్కూళ్లను ఈమె ప్రోత్సహిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఒక నిన్న కాక మొన్న మంజూరైన ప్రారంభమైనటువంటి ప్రైవేట్ స్కూల్లో కూడా ఈమె భాగస్వామిగా ఉందని చెప్పి మనకు సమాచారం ఉన్నది. అందుకే అనుమతి లేకుండా కూడా స్కూళ్లను పనిచేసే విధంగా ప్రోత్సహిస్తా ఉన్నది. అదేవిధంగా ఈ యొక్క జిల్లాలో ఉపాధ్యాయులు కొంతమంది ఉపాధ్యాయులు స్థానికంగా నివాసం ఉండకుండా హెచ్ఆర్ఏ అక్రమంగా క్లెయిమ్ చేసుకుంటా ఉన్నారు. అది ఆ ఉపాధ్యాయులందరినీ కూడా ఒక టీంగా ఏర్పాటు చేసి జిల్లా విద్యాధికారి దాంట్లో సగం డబ్బులను ఈమె నొక్కేస్తుంది కాబట్టి ఆ విద్యా ఉపాధ్యాయులను ఈమె ప్రోత్సహిస్తా ప్రోత్సహిస్తా ఉన్నది. అదేవిధంగా ఉపాధ్యాయులు కొంతమంది సైడ్ దందాలు చేస్తా ఉన్నారు, ప్రైవేట్ దందాలు సీసీ రూల్స్ విరుద్ధంగా. దాంట్లో బా దాంట్లో భాగంగా ఈ చిట్టి నడిపిస్తా ఉన్నారు అక్రమంగా చట్టవిరుద్ధంగా ప్రైవేటు ప్రభుత్వ ఉపాధ్యాయులు చిట్టి నడిపిస్తా ఉన్నారు. దానికి కమాన్ దగ్గర ఉన్నటువంటి ఒక మెడికల్ షాప్ లో వాళ్ళ బుక్కులు కూడా ఉన్నాయి. వీళ్ళు పది రూపాయల వడ్డీ చొప్పున వసూలు చేస్తున్నారు ఉపాధ్యాయులు. ఆ ఉపాధ్యాయులు నియంత్రించాల్సినటువంటి ఈ డిఈఓ గారు ప్రతిరోజు సాయంత్రం వచ్చి వచ్చే పది రూపాయల వడ్డీలు ఏమి సగం ఎత్తుకుపోతా ఉన్నారు. అందుకే ఆ ఉపాధ్యాయుల పైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈమెకు తెలియజేసినా కూడా ఈమె కూడా దాంట్లో భాగస్వామిగా ఉంది. కాబట్టి కమాన్ దగ్గర ఒక మెడికల్ షాపు, దాంట్లో ఆ స్కూళ్ళకు సంబంధించి ఆ ఉపాధ్యాయులకు సంబంధించిన ఆ బుక్కులు ఉన్నాయి. కావాలంటే దీనిపైన సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ఈ యొక్క ఈమెకు కేటాయించినటువంటి కార్లు కూడా సమగ్ర శిక్షకు ఒక కారు, డిఓకి ఒక కారు, రెండు కార్లు ఉన్నాయి. ఈ రెండు కార్లు కూడా ఒకే వ్యక్తికి చెందిన కార్లు పెట్టుకున్నది. అట్లా కూడా నిరుద్యోగుల ఉపాధిని పొట్టగొడతా ఉన్నది. అదేవిధంగా ప్రభుత్వ ఉపాధ్యాయులు కావచ్చు, ప్రైవేటు పాఠశాల యాజమాన్యాల నుంచి కూడా అక్రమంగా నిబంధనల విరుద్ధంగా పాఠశాలను నిర్వహిస్తున్నా కూడా ఈమె వాళ్ళ నుంచి పెద్ద ఎత్తున వసూల్లో పాల్పడుతూ ఉన్నది. కాబట్టి ఆ పాఠశాలను ఈమె ప్రోత్సహిస్తున్నది. ఇప్పటికైనా కూడా జిల్లా అధికార యంత్రాంగం ఈమె ఈమె అవినీతి అక్రమాలపైన నేను ఆర్జేడీ గారికి, తర్వాత ఎస్పీడీ, తర్వాత director of school education, commissioner, principal secretary అందరూ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఈమె పైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారు కూడా రెండు సార్లు వారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అయినా కూడా చర్యలు తీసుకోవడం లేదు. ఇప్పటికైనా కూడా మేము ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమం పెద్ద ఎత్తున విద్యార్థి యువజన సంఘాలు, ప్రజా సంఘాలు, రైతు సంఘాలు అందరం కూడా ఈ రోజు ఈ విద్యాధికారి అవినీతి పైన ఆందోళన ఇది ప్రారంభం మాత్రమే. ఆమెను వారం రోజులల్లా ఇక్కడ నుంచి సస్పెండ్ చేయాలి, ప్రొవిజనల్ సస్పెండ్ చేయాలి, ఆమె పైన అవినీతి కేసులు పెట్టాలి, క్రిమినల్ కేసులు పెట్టాలి. లేకపోతే వారం రోజులలో ఆమె పైన చర్యలు ప్రారంభం కాకపోతే ఇక్కడనే ఇదే కలెక్టరేట్ ఎదుట నిరాహార దీక్షలకు సిద్ధం సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క జిల్లాలో ఈ ఈమె అవినీతి ఐదు సంవత్సరాలుగా చేసినటువంటి అవినీతి అక్రమాలపైన మా దగ్గర ప్రతిదీ కూడా ఆధారం ఉంది. ఇవేవి కూడా ఆరోపణలు కావు. ప్రతి ఈ ఉపాధ్యాయులు చేసే అక్రమ చిట్టి దందాలు, అక్రమ ఫైనాన్స్ దందాలకు ఆధారాలు ఉన్నాయి. అదేవిధంగా ఈమె కంప్యూటర్స్, ఫర్నిచర్ కొనుగోలు, స్టేషనరీ కొనుగోళ్లలో ఈమె ఆర్థికంగా అవకతవకలకు పాల్పడే ఆధారాలు ఉన్నాయి. టీచర్ ట్రైనింగ్ క్యాంపులలో కూడా ఆర్థిక అవకతవకలకు, అక్రమాలకు, అవినీతికి పాల్పడడానికి కూడా ఆధారాలు ఉన్నాయి. అవన్నీ కూడా నా దగ్గర పేపర్స్ ఉన్నాయి. ప్రతిదీ కూడా ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారికి ఆధారాలతో, స్పష్టమైన ఆధారాలతో సహా వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. దీని పట్ల సమగ్ర విచారణ జరిపించి డీఓ గారిని వెంటనే సస్పెండ్ చేసి ఆమెను ఇక్కడ నుంచి బదిలీ చేసి ఈ జిల్లా విద్యాశాఖకు, ఈ పెద్దపల్లి జిల్లాకు భ్రష్టు పట్టించింది ఈ విద్యాశాఖను. ఆ ఇక్కడ ఈ చెడు ఈ చీడ పురుగును ఈ తొలగించాలని చెప్పి కలెక్టర్ గారు మరి సమర్థ అధికారం చెప్పి పేరున్నది. దాన్ని నిలుపుకోవాలంటే కలెక్టర్ గారి అడ్మినిస్ట్రేషన్ పవర్ ఉన్నది కాబట్టి జిల్లా విద్యాధికారిని వెంటనే సస్పెండ్ చేసి ఆమె పై ఆమె పైన కేసులు నమోదు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాను. లేని పక్షంలో ఆందోళన ఈ వారం రోజులలో ఇంకా ఆందోళన ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
నువ్వు కొత్త ప్రైవేట్ స్కూల్ అన్నావు కదా, ఎక్కడ ఎక్కడ ఏ ఊరు అది?
ఇక్కడ పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మూడు రోజుల క్రితమే ఒక స్కూల్ అక్షో లక్ష స్కూల్ అనేది ప్రారంభమైంది. ఆ స్కూల్కు పర్మిషన్ లేదు, ఆ స్కూల్కు అనుమతి లేదు. జిల్లా కేంద్రంలో, జిల్లా ప్రధాన కేంద్రంలో ఒక స్కూలు అసలు ప్రభుత్వము G O M S number one ninety four ప్రకారం కంపల్సరీ నిబంధనలతోటి ఉంటేనే పాఠశాలలు ప్రారంభించాలి. ఓపెనింగ్ పర్మిషన్ లేకుండా ఎట్లా ప్రారంభిస్తారు? ఇక్కడ విద్యాధికారులు ఎక్కడో మారుమూల ప్రాంతం కాదు, జిల్లా కేంద్రంలో అక్రమంగా అనుమతి లేకుండా నిబంధనల విరుద్ధంగా పాఠశాలలు పుట్టగొడుగులా వెలుస్తుంటే ఈమె ఎందుకు ఊరుకుంటున్న ఉందుకుంటుందంటే ఈమె కూడా ప్రైవేటు పాఠశాలలో భాగస్వామ్యం ఉన్నది, ప్రైవేటు పాఠశాలలో పార్ట్నర్షిప్ ఉన్నది. ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఇక్కడ పనిచేస్తా ఉన్నది కాబట్టి ఇక్కడ మొత్తం పట్టు సాధించింది అన్ని ప్రైవేటు పాఠశాలల్లో. ఎందుకంటే వాళ్ళ నుంచి వసూలు చేసిన డబ్బులతో ఇన్స్పైర్ అవార్డుల కార్యక్రమాలు, వాళ్ళ నుంచి వసూలు చేసిన వారితో ప్రభుత్వ కార్యక్రమం నిర్వహించుకుంటా ప్రభుత్వం నుంచి వచ్చే నిధులను మాత్రమే డ్రా చేసుకుంటున్నది. అందరి అధికారుల కళ్ళు కప్పు కళ్ళు కప్పి, ఎందుకంటే కలెక్టర్ గారు వీటికి అన్నిటి కూడా చైర్మన్ ఉన్నారు, వారికి నిబంధనలు తెలియ తెలియకుండా కాగితాల మీద చూపించుకుంటా కాగితాల మీద మొత్తం మనం ఇదేంటి కన్ను.
జిల్లా విద్యాధికారిగా గత ఐదు సంవత్సరాలుగా ఇన్ఛార్జి విద్యాధికారిగా కొనసాగుతున్నటువంటి మాధవి గారు ఈ నిబంధనల విరుద్ధంగా ఒకే పోస్టులో మూడు సంవత్సరాలకు పైగా, ఒకే జిల్లాలో ఐదు సంవత్సరాలకు పైగా పనిచేయకూడదనే నిబంధనలు ఉన్నప్పటికీ కూడా వాటన్నింటినీ కాలరాస్తూ ఇక్కడ ఎక్కువ కాలం పనిచేసిన కారణంగా ఇక్కడ రాజకీయంగా అధికారులతోటి రాజకీయంగా పలుకుబడులు పెంచుకొని ఆ అక్రమంగా ఇక్కడ కొనసాగుతూ ఇక్కడ పట్టు సాధించి ప్రతి అంశంలో వేలు పెడుతూ అక్రమాలకు, అవినీతి అక్రమాలకు పాల్పడతా ఉన్నది. ఈమె సమగ్ర శిక్ష కేంద్ర ప్రభుత్వ నిధులు, సమగ్ర శిక్ష నిధులలో కూడా గత సంవత్సరం సమగ్ర శిక్ష నిధులు కేజీబీవి మోడల్ స్కూలు వీటిలలో ఆ నిధులు సమగ్ర శిక్ష ప్రతి ఏటా ముప్పై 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 ఐదు కోట్ల రూపాయల నిధులు ఈ జిల్లాకు మంజూరు అవుతా ఉంటే సమగ్ర శిక్షకు జిల్లా ప్రాజెక్ట్ ఆఫీసర్ ఉన్నటువంటి మాధవి గారు ఆమెకు నిబంధనల విరుద్ధంగా, చట్ట విరుద్ధంగా ఐదు లక్షల రూపాయలకు పైగా ఆమెకు డ్రా చేసే అధికారం లేనప్పటికీ కూడా జిల్లా అధికారులు, జిల్లా కలెక్టర్ గారు దానికి చైర్మన్ గా ఉన్నారు. వారిని మిస్గైడ్ చేసి నిబంధనలు వారికి తెలియకుండా చేసి ఈ యొక్క సమగ్ర శిక్ష ప్రాజెక్ట్ అధికారి అనుమతి తీసుకోవాల్సి ఉండగా అనుమతి తీసుకోకుండా అరవై ఐదు లక్షల రూపాయలను డ్రా చేసి నిబంధనల విరుద్ధంగా డ్రా చేసి ఆర్థిక అవకతవకలకు పాల్పడింది. ఈ విషయాన్ని ప్రజలు చెప్పడం కాదు, ఫైనాన్స్ అకౌంట్స్ ఆఫీసర్ అయినటువంటి పవన్ గారు ఇదివరకే రెండు వేల ఇరవై మూడులోనే ఆమె పైన జిల్లా ఎస్పీడి గారికి రిపోర్ట్ చేయడం జరిగింది. ఆ రిపోర్టును కూడా ఈ మాధవి గారికి ఉన్నటువంటి పలుకుబడితో తొక్కిపెట్టింది. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న టీచర్ ట్రైనింగ్స్ కుంభ టీచర్ ట్రైనింగ్స్ క్యాంపుల నిర్వహణలో కూడా నిబంధనల విరుద్ధంగా నిర్వహిస్తా ఉన్నది. దానికి ఎస్ఎస్ఏ కోఆర్డినేటర్లను ట్రైనింగ్ సెంటర్ ఇన్ఛార్జీలో పెట్టాలి. కానీ ఆమెకు అనుకూలంగా ఉండేటువంటి హెడ్ మాస్టర్లు నియమించుకుంది. ఎందుకంటే ఆమె యొక్క అవినీతికి అక్రమాలకు వంత పాడాలనే ఉద్దేశంతో వారిని నియమించుకొని ఒక్కొక్క ఉపాధ్యాయుడికి రెండు వందల రూపాయల చొప్పున ప్రభుత్వం నిధులు కేటాయించి ఖర్చు చేయాలని చెప్పి ఆదేశిస్తే ఈ ట్రైనింగ్ క్యాంపులను మనం సందర్శిస్తే అందరికీ అర్థమవుతుంది. ఒక్కొక్కరికి వంద రూపాయలు కూడా ఖర్చు పెట్టకుండా అరవై లక్షల రూపాయలు టీచర్ ట్రైనింగ్ క్యాంపుల నిర్వహణ కోసం మంజూరు అయితే దాంట్లో సగం డబ్బులు ఖర్చు పెట్టి మిగతా ముప్పై లక్షల రూపాయలను లోపడేసుకున్నటువంటి తతంగానికి తెరదీసింది. దీనికి జిల్లాలో కొంతమంది హెడ్ మాస్టర్లను ఆమెకు ఏజెంట్లుగా పెట్టుకుని ఈ సమ ఈ ట్రైనింగ్ క్యాంపులకు ఇన్ఛార్జీలు నియమించుకుంది. ఇది రెండో అంశం. అదేవిధంగా ఇన్స్పైర్ అవార్డులు గతంలో జరిగిన ఇన్స్పైర్ అవార్డుల కార్యక్రమం ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు మంజూరు చేస్తే ప్రైవేట్ స్కూళ్ళ నుంచి పెద్ద ఎత్తున వసూలకు పాల్పడి ప్రైవేట్ స్కూల్ ఆధ్వర్యంలో వాళ్ళ వాళ్ళ నుంచి వసూలు చేసిన డబ్బులతోటే ఈ కార్యక్రమం నిర్వహించి ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బులను జే ప్రోత్సహిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఒక నిన్న కాక మొన్న మంజూరైన ప్రారంభమైనటువంటి ప్రైవేట్ స్కూల్లో కూడా ఈమె భాగస్వామిగా ఉందని చెప్పి మనకు సమాచారం ఉన్నది.